Hi, good morning all of you. ఎలా ఉన్నారు అందరూ? నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. <laughs> ఏదో ఒక బాధ అయితే కానీ నేను రాను ఇలా మాట్లాడడానికి. అందరూ అంటారు, నువ్వు ఎందుకు మూడ్ ఆఫ్గా ఉన్నట్టు, ఒంటరిగా ఉన్నట్టు, నువ్వు ఎందుకు అలా ఉంటావు అని కొంతమంది అడుగుతారు నన్ను, ఇక్కడ ఉన్న వాళ్ళే. కానీ వాళ్ళకి తెలీదు నా మనసులో ఒక ఫీలింగ్ అనేది ఎప్పుడూ ఒకటి ఉంటుంది. ఏంట్రా అంటే నేను చాలా దగ్గరలో చూశాను కూడా. ఇప్పుడు ఒక మనిషి ఒక మనిషిని నమ్మి ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు దాన్ని మనసులో దాచుకుని ఓదార్పుగా చెప్పి, సరే ఇంకేం కాదులే, నువ్వు ఇదంతా ఆలోచించొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పడం మానేసి, ఓ అవునా నిజమేనా అని చెప్పి ఆ మనిషి అలా వెళ్ళినప్పుడు ఆ మనిషి ఎవరి గురించి అయితే చెప్పుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాపం ఈమె ఎంత బాధతో చెప్పుంటుందో ఆ మాట, కానీ ఆ ఆ మాట తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పి పుండు మీద కారం పెట్టినట్టు పెట్టి వాళ్ళిద్దరికీ గొడవలు రప్పించి మళ్ళీ వాళ్ళిద్దరూ మళ్ళీ రిలేషన్షిప్ బా చాలా దూరం అయిపోయి అదొకటి. మళ్ళీ ఇంకొకటి ఏంట్రా అంటే ముసుగు ముసుగు వేసుకుని మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరూ ముసుగు వేసుకుని మాట్లాడుతున్నారు. వాళ్ళతో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేను, నేనైతే అసలు తెలుసుకోలేను. కాబట్టి ఇప్పుడు స్వచ్ఛమైన ప్రేమ కూడా దొరకట్లేదు, కానీ అలానే నటిస్తున్నారు. అది నేను కనిపెట్టలేను. అందుకే నేను చాలా దూరంగా ఉంటాను. మనకు వద్దురా దేవుడా, మనకొద్దు, మనం భరించలేము, మనం తట్టుకోలేము. ఏదైనా చిన్న మాట అంటేనే అప్పుడేమో నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా అని వెళ్ళి చేయి కోసుకోవడం, అలాంటి మెంటాలిటీ ఉంది నాకు. కోపం జాస్తి. అలా ఉన్నప్పుడు మరి మనసుల్లో మూవ్ అవ్వలేను కదా నేను. అందుకే ఒంటరిగా ఉంటాను, ఏ బాధ ఉండదు, ఎవరు ఎలా ఉన్నా నాకు సంబంధం లేదు. అందుకే నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు మనకేదైనా బాధ అయిందనుకో, ఒకరితో చెప్పుకుంటేనే అది బరువు భారం తగ్గుతుందా, లేదా ఇంకా ఏదైనా వస్తుందా? ఏం రాదు కదా. మరి మన బాధ మనం ఎలాగో అలాగ భరిస్తే మనం ఫ్రీగా ఉండొచ్చు కదా. ఏదైనా కూడా సరే ఒకరిని నమ్మి అది చెప్పడం, వాళ్ళు ఎత్తుకెళ్ళి అరే దేశమంతా దేశ మండలం అంతా చెప్పడం అవసరమా? అవసరం లేదు. దయచేసి ఎవరు ఏదైనా సరే, అదే కాదు ఏదైనా సరే పక్క మనిషి మీద ఓర్చుకోలేక ఆ మనిషి మీద చాడీలు చెప్పడం అవన్నీ వద్దు. ఎందుకు అలా చెప్పుకోవడం, రిలేషన్షిప్స్ పోవడం ఎందుకు అలాగా అవసరమా? సైలెంట్గా మన పని ఏందో మన బాధలు ఎమ్మచ్చు, మన చుట్టుపక్కల కావాల్సినంత బాధలు ఉన్నాయి, దాన్ని తట్టుకొని పైకి రావడానికి ప్రయత్నించాలి. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, వీడేం చేస్తున్నాడు, వాడేం చేస్తున్నాడు, వీళ్ళు ఎలా బతికిపోతున్నారు, అది వద్దు. మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా ఉందంటే అలా ఉంది. కాబట్టి సైలెంట్గా మనం మాట్లాడడం చేత రాకపోతే, లేదా ఇలాంటి మాటలు చెప్పడం వల్ల మనకేది రాదు. సైలెంట్గా తిన్నామా, ఏదైనా పని ఉంటే చూసుకున్నామా, ఎప్పుడైనా మన వాళ్ళు ఎదురయ్యారా, ఆప్యాయతంగా వాళ్ళు ఎలా అయినా ఉన్ని మాట్లాడామా, మన పని ఏందో మనం ఏదో అలా ఉండాలి. నాకు తెలిసింది అదే. నేనైతే అలానే ఉంటాను. కాబట్టి దయచేసి ఎవ్వరు ఎవరిని నమ్మకండి ఈ కాలంలో. అసలు ప్రేమ లేదు, ఏం లేదు, అస్సలు ఏం లేదు. అసలు రిలేషన్షిప్లో అసలు ఒక ఏమంటారు బలమైన లేదు నాకు తెలిసి. నాకు మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత అసలు అసలు ఎవరి మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, ప్రేమ కూడా వద్దనుకుంటున్నాను నేను. నాన్నతోనే లాస్ట్, ఇంకెవ్వరి మీద వద్దు నాకు. ఎందుకు నేను ఇంత మొండిగా తయారవుతున్నానంటే, నేను పుట్టిన నేను పుట్టినప్పుడు మా తాతయ్య నాన్న వాళ్ళ నాన్న నన్ను అలా పైన పైన పెట్టుకుని మరీ పైన పెట్టుకుని మరీ ప్రేమగా చూసుకునేవాడట. నాకైతే తెలియని కూడా తెలియదు తాతయ్య. తర్వాత నాకు వచ్చింది పెదనాన్న, తర్వాత నాన్న. తాతయ్య వెళ్ళిపోయాడు, పెదనాన్న వెళ్ళిపోయాడు, నాన్న. ఇలా నేను ప్రేమ పెంచుకున్న వాళ్ళందరూ నన్ను దాటి వెళ్ళిపోతుంటే నాకు అనిపిస్తుంది, నాకు వద్దురా, నాకు వద్దు, ఇంకా వద్దు, ఎవరు వద్దు నాకు. నేను ఒంటరిగా పుట్టాను, ఒంటరిగానే వెళ్ళిపోతా, ఇదే అంతే, ఇంకా ఫిక్స్. నేను అనుకున్నది ఇది అంతే. నాకు నా నాన్న ముందు కూర్చొని ఏడ్చేటప్పుడు కూడా లెక్కలు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది నేననే కాదు, ఎవరు ఏడ్చినా సరే నేను చాలా చూసే, అది చెప్పలేను నేను. కాబట్టి నాకు అర్థమైపోయింది ఈ రిలేషన్షిప్స్ అంతా వేస్ట్, ఫేక్ అన్నీ. మనం మన ఎదురుగా ఒకటి మాట్లాడి మనల్ని ముందు బానించి వెనక ఏరే మాట మాట్లాడి అలా మాట్లాడుతున్నారు. నాకు నచ్చట్లేదు కాబట్టి నేను దూరంగా ఉంటున్నాను. నాకు నాన్నతోనే లాస్ట్. లవ్ అయినా, ఒక ఆప్యాయత అయినా, గౌరవం అయినా, ఏదైనా సరే నాన్నతోనే నాకు ఎండింగ్ కార్డు పెట్టేశాడు దేవుడు. కాబట్టి నాన్న ఉంటే ఒక రేంజ్లో నా లవ్ నాకుండేది. ఇప్పుడు నాన్న కూడా పోయాడు, ఇంకొద్దు, ఇంకే రిలేషన్షిప్ వద్దు. ఇంకా నాదేందో నేనేందో, నేను చనిపోయే వరకు నేను ఎలా బ్రతకాలో, నాకు ఎలా ఉంటే దాన్ని భరించడానికి నేను రెడీ. కాబట్టి ఎవరిని ఎవరు నమ్మకండి, రిలేషన్షిప్స్కి గౌరవించండి చాలు, అదొకటి చాలు. మనం మనం ఏదే పెత్తనం ఏది తీసుకోవద్దు. Take care all of you, bye. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.